చేస్తాడు. మీరు చూడండి, ఋషులు ఎక్కడ నిజంగా మహానుభావులు ఇవన్నీ కూడా దర్శనం చేసి ఇచ్చారు. ఒక్కొక్క శబ్దం వినపడినప్పుడు మనసు ఒక్కొక్క రకంగా ప్రతిస్పందిస్తుంది. ఎక్కడో పెద్ద చప్పుడైందనుకోండి, ఉద్విగ్నత పొందుతాం, అమ్మో ఏటి అంత శబ్దం వచ్చింది అనుకుంటాం. ఎక్కడో పెద్ద అద్దం పడిపోయిన చప్పుడు వచ్చిందనుకోండి, అమ్మో ఏమిటి అంత అద్దం బద్దలైపోయిన చప్పుడు వచ్చింది అంటాం. ఎవరో జారి ఢామ్ అని పడిపోయిన చప్పుడు వచ్చిందనుకోండి, అమ్మో ఎవరికో ఏ ఆపద రాలేదు కదా అనుకుంటాం. గంట మోగుతోందనుకోండి, మనసులన్నీ కూడా ఆర్ద్రతతో నిండిపోయి ఏదో తెలియనటువంటి ప్రశాంతత పొందుతాం. ఆ గంట మోగించినంత మాత్రం చేత దేవతలకి ఆహ్వానం పలికినట్టు. రాక్షసులు కూడా అక్కడే ఉంటారు. అయ్యా మీకు మాకు విరోధం లేదు, మీరు బయలుదేరండి, మేము పూజ చేసుకుంటాం, అందుకని దేవతలకి ఆహ్వానం పలికినట్టు. ఇప్పుడు పూజ ప్రారంభం చేశాడు. పూజ ప్రారంభం చేసిన తరువాత తిన్నగా పూజ చెయ్యమని చెప్పరు. మొట్టమొదట ఆచమనం చేయమంటారు. ఎందుకు ఆచమనం? ఆచమనం అన్న మాటకు అర్థం ఏమిటంటే మూడు మాటలు లోపలికి నీరు పుచ్చుకోవాలి. అది ఎంత నీరు పుచ్చుకోవాలి అంటే శాస్త్రం చెప్పింది, గోకర్ణాకృతి హస్తేన మాషమగ్న జలం పిబేత్ అంది. గోవు యొక్క చెవి ఎలా ఉంటుందో అటువంటి ఆకృతిలో కుడి చేతిని దొప్పగా చేసి ఎడం చేత్తో నీళ్లు పోసుకోమని కాదు, ఎడం చేయి దూష్యం. నిజంగా గృహస్థాశ్రమంలో ప్రవేశించాడు అన్న తర్వాత ఆచమనానికి నీళ్లు ఎవరు పోస్తారంటే ధర్మపత్ని పోస్తుంది. ఎందుకంటే ఆమె కుడి చేతితో నీళ్లు పోస్తుంది. పెళ్లి చేసుకున్నాక కూడా బతికున్నంతకాలం వీడే ఎడం చేత్తో నీళ్లు పోసుకుంటే ఇంకెందుకు? తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారికి పెళ్ళైనటువంటి మర్నాడు అరుగు మీద కూర్చున్నారు. మామగారు వచ్చి అన్నారు, దేనికి పెళ్లి చేసుకున్నావు అన్నారు. ఆయన కోపం వచ్చింది, మీరు పిల్లలు ఇచ్చారు కాబట్టి అందాం అనుకున్నారు. కాదు కాదు, మామగారు మహానుభావుడు, ఆయన అడిగారంటే ఏదో ఉంది అని ఒక్క నిమిషం ఆలోచించి ఆయన బాలాత్రిపుర సుందరి ఉపాసకులు, అమ్మవారిని ఉపాసన చేశారు. అమ్మవారు కనపడి చెప్పింది. అప్పుడు ఆయన అన్నారు, బ్రహ్మచారిగా ఉండగా తప్పదు కనుక ఎడం చేత్తో తీసి కుడి చేతిలో వేసుకుని ఆచమనం చేశాను. జీవిత పర్యంతం అలా చేయకూడదుగా, ఎడమ చేయి దూష్యం కనుక కుడి చేతితో కుడి చేతిలో నీళ్లు పోసుకోలేను కనుక నాకు ధర్మమునందు ఉపకరణం కనుక నేను ఆచమనం చెయ్యడానికి నా చేతిలో కుడి చేతితో నీళ్లు పొయ్యడం దగ్గర నుంచి నాకు ధర్మానికి ఉపకరణంగా బాసటగా నాకు నిలబడుతుంది, అందుకు స్వీకరించానంటే ఆయన పొంగిపోయారు మామగారు. కాబట్టి ఆమె వచ్చి ధర్మపత్ని పోస్తుంది. పోస్తే మాషమగ్న జలం పిబేత్, మినపగించు మునగడానికి ఎంత నీరు అవసరమో అంత నీరే పొయ్యాలి తప్ప ఓ దోషిళ్లతో తాగరు. ఆ తాగేటప్పుడు చప్పుడు అవ్వకూడదు. ఈ చివరి భాగంలో కింది పెదివిని మాత్రమే తగల్చి లోపలికి పుచ్చుకుంటారు. పుచ్చుకునేటప్పుడు కూడా కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ అని మూడు నామాలు చెప్తారు. ఏమి మూడు నామాలే ఎందుకు చెప్పాలి? విష్ణు సహస్రంలో ఎన్నో నామాలు లేవా? ఇంకో మూడు నామాలు చెప్పకూడదా? తెల్లవారి చేస్తే రామనామం అంత గొప్పదంటాంగా, తారకనామం అంటాంగా. మరి అంత గొప్ప నామం అని చెప్పినప్పుడు కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహకు బదులు రామాయ స్వాహ అని రాముడి నామం పెట్టకూడదా? మరి రామనామం లేకుండా ఈ మూడు నామాలే ఎందుకు చెప్పాలి? మరి రామనామం అంత గొప్పదని చెప్పినప్పుడు రామనామాన్ని ఎందుకు తీసుకురాకూడదు అనో అనుమానం వస్తుంది. కానీ ఒక ఆచారం పెట్టారు అంటే దాని వెనక ఏదో పెద్ద మర్యాద ఉంటుంది, దాని వెనక మనసుని సంస్కరించేటటువంటి అలవాటు ఉంటుంది.